జై హింద్ గైస్, నేను CRPF SUB INSPECTOR Karthikeya మాట్లాడుతున్నాను. 811 rank 312 మార్క్స్తో ఫస్ట్ అటెంప్ట్లో సెలెక్ట్ అయ్యాను అనమాట. సో ఈ వీడియోలో వచ్చేసరికి నేను SOFTWARE రిజెక్ట్ చేసి CRPF sub ఇన్స్పెక్టర్గా ఎందుకు నేను జాయిన్ అయ్యాను అన్నదాని గురించి మాట్లాడుతున్నాను అనమాట. మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి అనమాట, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. So let's start without wasting time. First వచ్చేసరికి నాకు చిన్నప్పటి నుంచి నా డ్రీమ్ అనమాట, ఏదైనా ఆఫీసర్ జాబ్ చేయాలనేది డ్రీమ్ అనమాట. ఆఫీసర్, జస్ట్ ఆఫీసర్ అనమాట. అది ఏదవని, ఆర్మీ ఆఫీసర్ అవని, నేవీ ఆఫీసర్ అవని, ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ అవని, CRPF officer అవని, స్టేట్ SUB INSPECTOR అవని, ఏదైనా అవని ఆఫీసర్ అవ్వాలన్నమాట. అది నా డ్రీమ్ అనమాట. ఎందుకు ఈ డ్రీమ్ వచ్చిందంటే చిన్నప్పటి నుంచి నేను మా మాయని చూస్తున్నాను అనమాట. మా మాయ వచ్చేసరికి ఎస్ఐ నుంచి డిఎస్పి వరకు చేశారనమాట. సో ఇప్పుడు డిఎస్పికి చేస్తున్నారు, ఆయన ఒకరిని చూశాను అనమాట. అండ్ సెకండ్ వచ్చేసరికి మా బ్రదర్ అనమాట. మా బ్రదర్ వచ్చేసరికి స్టేట్ ఎస్ఐ అనమాట, స్టేట్ SUB INSPECTOR, Nellore డిస్ట్రిక్ట్లో చేస్తున్నాను అనమాట, సివిల్ ఎస్ఐ అనమాట. సో వీళ్ళని నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను అనమాట. చిన్నప్పటి నుంచి చూడడం వల్ల ఏంటంటే అది ఒక కైండ్ ఆఫ్ ఇన్స్పిరేషన్ నాకు మొదలైంది అనమాట. నేను కూడా ఇలా యూనిఫామ్ వేసి నాకు కూడా ఈ విధంగా చేయాలనే ఆశ అనేది కలిగిందనమాట. చిన్నప్పటి నుంచి నాకు డ్రీమ్ అయితే ఉంది, కానీ వర్క్ లైఫ్ ఎలా ఉంటుంది, జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంటుంది అవి ఏం తెలియదు అనమాట. జస్ట్ ఏంటంటే నేను ఆఫీసర్ అవ్వాలి, అది మాత్రమే తెలిసిందనమాట. కానీ ఇక్కడికి వచ్చాక నాకు క్లియర్గా తెలిసిందనమాట ఆఫీసర్ లైఫ్ ఎలా ఉంటుంది అన్నది. జనరల్గా ఆఫీసర్ లైఫ్ అనేది equal to like kings life అనమాట. ఓకేనా? ఇప్పుడు మీరు ఒక బెటాలియన్లో కానీ లేదంటే ఒక గ్రూప్ సెంటర్లో కానీ ఉన్నట్లయితే, సో మీరు అక్కడ ఎంతోమంది పనిచేసిన వాళ్ళు ఉంటారు కదా, కానిస్టేబుల్స్ కానీ ఎస్ఐస్ కానీ చాలామంది ఉంటారు, వందల మంది ఉంటారు. కానీ అందులో ఎవరైతే ఆఫీసర్ ఉంటారో వాళ్ళది ఈక్వల్ టు రాజు అనమాట. ఊర్లో మనం జనాలమైతే ఎలా ఉంటామో, సో అందులో రాజు స్పెషల్గా ఎలా ఉంటాడో, సో ఇక్కడ కూడా అంతేనమాట. రాజులాగా స్పెషల్గా ఉంటారనమాట. స్పెషల్గా ఏంటంటే వాళ్ళు వచ్చేసరికి జనరల్గా అందరూ ఒకసారి నిలబడి ఒక అటెన్షన్లో రావడం కానీ ఏదైనా సరే, ఇప్పుడు తినడం కానీ ఏదైనా మన ఆఫీసర్ నోటి దగ్గరకు తెస్తారనమాట. తినండి సార్, తాగండి సార్. సో ఇంకా ఫెసిలిటీస్ చూస్తే వాళ్ళకి ఎక్కడైనా బంగ్లా కానీ, లేదంటే కారు కానీ, డ్రైవర్ కానీ, వాషర్ మ్యాన్ కానీ, ఇంట్లో వంట ఉన్నోడు కానీ, బట్టలు ఉతుకునోడు అన్నీ వాళ్ళకు ఉంటాయి అనమాట. ఏదైనా సరే వాళ్ళ ఇష్టమేనమాట. సో వాళ్ళకు వచ్చేసరికి ఈ పవర్స్ అన్నీ ఉంటాయి అనమాట. The life అంటే ఆ లైఫ్ వచ్చేసరికి ఈక్వల్ టు కింగ్ అనమాట. సో నా లైఫ్లో నేను వచ్చేసరికి స్టేట్ సివిల్ ఎస్ఐ అవ్వలేకపోయాను and assistant commandant gazetted officer అవ్వలేకపోయాను అనమాట. కానీ నేను బాధపడలేదు అనమాట. ఎందుకంటే మీకు రీజన్ చెప్తాను చూడండి. మీరు వన్స్ CRPF sub ఇన్స్పెక్టర్గా జాయిన్ అయితే మీ లైఫ్ అక్కడితో అయిపోయినట్లు కాదనమాట. ఎందుకంటే మీరు వన్స్ 3 years service చేసినట్లయితే, ఓకేనా, మీకు డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ అనేది ఉంటుందన్నమాట. ఆ డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తారంటే ఆల్రెడీ సబ్ ఇన్స్పెక్టర్స్, ఇన్స్పెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే రాస్తారనమాట. దానికంటూ ఒక ఏజ్ లిమిట్ ఉంటుంది, 35 years లోపు రాస్తారనమాట. ఓకేనా, ఆ ఛాన్స్ ఉంటుంది అనమాట. సో వన్స్ మీకు జాబ్ వచ్చాక ఆల్మోస్ట్ 95% మొత్తం చదవడం అనేది ఆపేస్తారనమాట. ఎందుకంటే వన్స్ మీకు 1 మంత్ అయ్యేసరికి మీకు 80,000 శాలరీ పడుతుంది అనమాట. ఆ శాలరీ పడినాక ఆటోమేటిక్గా మీకు ఆ బద్ధకం అన్నీ వచ్చేస్తాయి అనమాట. అంటే మీకని కాదు, చాలామందికి ఆ 95% ఎవరు ఉంటారో వాళ్ళకనమాట. సో మీరైతే ఎవరైతే ఉన్నారో మీరు వన్స్ crpf sub ఇన్స్పెక్టర్గా జాయిన్ అయ్యి మీరు అసిస్టెంట్ కమాండెంట్గా మీరు గోల్ పెట్టుకొని అట్లీస్ట్ రోజుకు ఒక 2-3 గంటలు చదివినట్లయితే మీరు ఆఫీసర్ అయిపోవడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ అనమాట. ఎందుకంటే చెప్పాను కదా, ఆల్మోస్ట్ కాంపిటీషన్ అనేది తక్కువ. ఎవరైతే ఆ తక్కువ మంది 5% ఎవరు ప్రిపేర్ అవుతారో వాళ్ళే మీకు competition. So it's easy to crack assistant commandant departmental exam. So second thing, salary వచ్చేసరికి మీకు ఆల్మోస్ట్ ఇన్ హ్యాండ్ శాలరీ వచ్చేసరికి 80,000 ఉంటుంది అనమాట. ఓకేనా? సో 80,000 అంటే మీరు సాఫ్ట్వేర్తో కంపేర్ చేసుకున్నట్లయితే ఈక్వల్ టు 12 lakhs package అనమాట. ఓకేనా? ఇప్పుడు SOFTWARE చూడండి, 12 lakhs package అంటే మీకు 12 lakhs item వచ్చేది. ఓకేనా? అందులో కటింగ్స్ అన్ని పోయి వాళ్ళకి కూడా అంతేనమాట, ఆల్మోస్ట్ అలాగా 80 to 1 lakh వస్తుంది అనమాట. ఓకేనా? సో అలా అనమాట. సో శాలరీ పరంగా మనకి ఎక్కడ తక్కువ లేదనమాట. థర్డ్ వచ్చేసరికి మీకు చాలా టైం దొరుకుతుంది అనమాట. ఓకేనా? ఎస్ఐ వర్క్ ఏంటంటే మీకు వర్క్ చేయడం కాదు కానీ మీకు వర్క్ అలాట్ చేయడం రావాలన్నమాట. మీ కింద కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్, ఏఎస్ఐస్ ఉంటారు కదా. సో వాళ్ళకి వచ్చేసరికి వాళ్ళకి మీరు వర్క్ అలాట్ చేయాలన్నమాట. ఈ వర్క్ నువ్వు చేయి, ఆ వర్క్ నువ్వు చేయి, అలా మీ వర్క్ సెపరేట్ చేసి, ఓకేనా, వర్క్ ఏదైతే ఉందో అది మీరు డిస్ట్రిబ్యూట్ చేశాక మీరు వెళ్ళిపోవచ్చు అనమాట. మీ పని అయిపోయినట్లే. ఓకేనా? మీ పని మధ్యలో వచ్చి జస్ట్ చెక్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? పని అయిందా లేదా. ఓకేనా? ఎందుకంటే మీరు ఆఫీసర్కి రిపోర్ట్ ఇవ్వచ్చు, రిపోర్ట్ ఇవ్వాలి కాబట్టి. ఓకేనా? మధ్యలో వచ్చి చెక్ చేసుకుంటారు. సో ఇది ఆల్మోస్ట్ బెటాలియన్స్, మ్యాక్సిమం బెటాలియన్స్లో ఇలాగే ఉంటుంది అనమాట. ఆఫీసర్కి ఎస్ఐకి వచ్చేసరికి మ్యాక్సిమం వర్క్ ఉండదు. బట్ కొన్ని కొన్ని ప్లేసెస్లో ఛత్తీస్గఢ్, జమ్మూ కాశ్మీర్ అలాంటి ప్లేసెస్లో వచ్చేసరికి వర్క్ ఉంటుంది అనమాట. అక్కడ కొంచెం లైఫ్ టఫ్ ఉండొచ్చు కానీ సో దాన్ని బట్టి చూస్తే మీకు చాలా టైం దొరుకుతుంది అనమాట. ఎస్ఐ వర్క్ వచ్చేసరికి వర్క్ అలాట్ చేయడం రావాలన్నమాట, వర్క్ ఇవ్వడం రావాలి. ఓకేనా? సో పని చేసేది మాత్రం కింద వాళ్ళే చేస్తారనమాట. ఓకేనా? సో మీకు చాలా టైం ఉంటుంది. మీరు ఏదైతే మీకు డ్రీమ్ జాబ్ ఉందో, మీరు ఏదైతే ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో మీరు ఈజీగా ప్రిపేర్ అవ్వచ్చు అనమాట. మీకు ముందే చెప్పాను కదా, ఎప్పుడైనా ముందు ఒక బ్యాకప్ జాబ్ ఉండాలి. ఓకేనా? బ్యాకప్ జాబ్ ఉన్నాక అది వచ్చాక అది చేస్తూ మీరు డ్రీమ్ జాబ్ ప్రిపేర్ అవ్వచ్చు. సో ఒకవేళ మీరు డిపార్ట్మెంట్ ఎగ్జామ్ క్రాక్ చేయలేకపోయారు అనుకోండి, ఇప్పుడు ఏంటంటే మీరు ప్రమోషనల్ బేసిస్ ద్వారా వెళ్ళాలన్నమాట. ఓకేనా? ప్రమోషన్ ద్వారా వెళ్ళారంటే మీకు 15 to 20 years పడుతుంది అనమాట. ఓకేనా? సో 15 to 20 years ఏంటంటే మీరు ఎస్ఐ ఇన్స్పెక్టర్గా ఉంటారు. సో ఎంగేజ్లో ఉంటారు కాబట్టి సో మీరు కష్టపడినా తప్పులేదనమాట. ఆ టైంలో కష్టపడవచ్చు, ఎంతైనా కష్టపడవచ్చు, దానికి తగిన ఎనర్జీ ఉంటుంది. ఓకేనా? కానీ వన్స్ ఆ ఏజ్ అయితే ఏదైతే ఆ 40 years దాటిందో అప్పటి నుంచి కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి సో ఆ టైంలో మీరు ఎలాగైనా మీరు ఆఫీసర్ అయిపోతారు. సో ఆఫీసర్ అయిపోతారు కాబట్టి మరి మీకు ఇంకేం పని ఉండదు, జస్ట్ మీరు సైన్ పెట్టడం వరకు మీ పని అనమాట. ఓకేనా? మీరు బయటకు వెళ్ళాలంటే కార్ వస్తుంది. ఓకేనా? ఎవ్రీ ఫెసిలిటీ ఉంటుంది. అదే మీరు ఇప్పుడు SOFTWARE తీసుకున్నట్లయితే, ఇప్పుడు మీరు SOFTWARE అయితే మీరు ఎంత ఓల్డ్ అయినా మీరు వర్క్ చేయకపోతే మీకు శాలరీ రాదు. ఓకేనా? సో మీరు వర్క్ తక్కువ చేసినట్లయితే సో కంపెనీకి లాస్ రావచ్చు, మిమ్మల్ని తీసేయవచ్చు. సో ఆ టెన్షన్స్ అన్నీ మీకు ఇంకా అవసరం లేదనమాట. వన్స్ మీరు ఆఫీసర్ అయిపోతారు, ఆఫీసర్ అయిపోతే మరేం లేదు, హ్యాపీ. crpf sub ఇన్స్పెక్టర్గా జాయిన్ అయినట్లయితే మీ లైఫ్ అక్కడితో అయిపోయినట్లు కాదనమాట. సో మీకు చాలా ఎక్కువ టైం ఉంటుంది, అట్ the same time చాలా తక్కువ వర్క్ ఉంటుంది. కాబట్టి ఏంటంటే మీరు ఏదనుకుంటే అది ప్రిపేర్ అవ్వచ్చు అనమాట. ఇందులో ఆల్రెడీ crpf sub ఇన్స్పెక్టర్గా జాయిన్ అయ్యి ఐపీఎస్లో అయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఏంటంటే ఫస్ట్ ఏంటంటే సబ్ ఇన్స్పెక్టర్గా జాయిన్ అయ్యి ఏంటంటే అసిస్టెంట్ కమాండెంట్కి ప్రిపేర్ అవుతారనమాట. సో 3 years departmental exam రాసి అసిస్టెంట్ కమాండెంట్ అయ్యి, and assistant commandant syllabus and civil syllabus same కాబట్టి, సో వన్స్ అసిస్టెంట్ కమాండెంట్ అయ్యాక మీ పని వచ్చేసరికి జస్ట్ సైన్ పెట్టడమే కాబట్టి, సో అక్కడ నుంచి కంప్లీట్గా సివిల్స్ ప్రిపరేషన్లో ఉంటారనమాట. ఎవరైతే అసిస్టెంట్ కమాండెంట్స్ ఉన్నారో వీళ్ళు అనమాట. సో అలాగా ఐపీఎస్ అయిన వాళ్ళు కూడా ఉంటారనమాట. సో ఇదనమాట. సో నేను దీన్ని బట్టి ఏంటంటే నేను సబ్ ఇన్స్పెక్టర్గా జాయిన్ అయినా నేను చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. So that's all for today. And next time మరి మంచి వీడియోతో వద్దాం. Until then take care and Jai Hind.